అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
పవన్పై జగన్ వ్యాఖ్యలు మంత్రి మనోహర్ ఆగ్రహం ఏపీ డీవై సీఎం పవన్పై మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి నాదెండ్ల మనోహర్ మండిపడ్డారు. జగన్ది క్రిమినల్ మైండ్. ఆయన్ను కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువని మేం అనొచ్చు. బాబాయ్ హత్య గురించి అందరికీ తెలుసు. ఇలా మాట్లాడడం పద్ధతా? గతంలో Jagan work from home C M. ఇప్పుడు work from Bengaluru M L A. Jagan అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడాలి కదా అని నిలదీశారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీ కొణిదెల నాగబాబు గారి పేరు ఖరారు శాసనసభ్యుల కోటాలో నిర్వహించే ఎమ్మెల్సీ ఎన్నికలకు కూటమిలో భాగంగా జనసేన అభ్యర్థిగా శ్రీ కొణిదెల నాగబాబు గారి పేరును పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఖరారు చేశారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా శ్రీ నాగబాబు గారు సేవలందిస్తున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయాలని శ్రీ నాగబాబు గారికి సమాచారం ఇచ్చారు. నామినేషన్కు అన అవసరమైన పత్రాలు సిద్ధం చేయాలని పార్టీ కార్యాలయాన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. పి హరీష్ ప్రసాద్. ఆ బిల్లును ఆమోదించాలని కోరాం సీఎం. ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ బిల్లును త్వరగా ఆమోదించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరామని సీఎం చంద్రబాబు చెప్పారు. భూములకు సంబంధించి కంప్యూటీకరణలో కొన్ని సమస్యలు వచ్చాయి. ప్రైవేటు భూములను బలవంతంగా ట్వంటీ టూ ఈలో చేర్చారు. గతంలో అటవీ భూములను కూడా ఆక్రమించారు. ల్యాండ్ గ్రాబింగ్ బిల్లు వచ్చాక నేరాలపై పీడీ కేసులు పెడతాం. గంజాయి, డ్రగ్స్కు మరో బిల్లు తీసుకొస్తున్నాం అని ఢిల్లీలో మీడియాకు వివరించారు. సీఎంను కలిసిన మీనాక్షి నటరాజన్ టీజీ సీఎం రేవంత్ రెడ్డితో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో గంటకు పైగా జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. అలాగే నామినేటెడ్ పదవులు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం కూడా చర్చకు వచ్చింది. ఈ సమావేశంలో పీసీసీ చీఫ్, మంత్రులు భట్టి, ఉత్తమ్ కూడా పాల్గొన్నారు. అటు సీఎం రేవంత్ ఎల్లుండి ఢిల్లీ వెళ్లనున్నారు. కేసీఆర్ వ్యూహం ఒకరా ఇద్దరా? టీజీ ఎమ్మెల్యేల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఎమ్మెల్యేల సంఖ్యాపరంగా బీఆర్ఎస్కు ఒక స్థానం కచ్చితంగా దక్కనుండగా రెండో అభ్యర్థిని కూడా బరిలోకి దించే అంశంపై సమాలోచనలు చేస్తున్నారు. ఐదుగురి కంటే ఎక్కువ మంది పోటీ చేస్తే ఓటింగ్ తప్పనిసరి కానుంది. దీంతో పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల ఓటు కీలకం కానుంది. వీరిని ఇరుకున పెట్టాలని కేసీఆర్ భావిస్తున్నారు. కాంగ్రెస్కి ఈ ఓటమి రంజాన్ బండి సంజయ్ టీజీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్ని కుట్రలు వేసినా బీజేపీ విజయాన్ని అడ్డుకోలేకపోయిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. మోదీ నిజాయితీ పాలనను ప్రజలు గుర్తించారు. ఇవాళ నోట్ల సంచులు ఓడిపోయి ఓట్లు గెలిచాయి. ఈ ఓటమిని కాంగ్రెస్కు రంజాన్ గిఫ్ట్గా ఇస్తున్నాం. ఈ ఎన్నికల్లో బ్యాలెట్ ఓట్లతో బీజేపీ గెలిచింది. ఈవీఎంలపై ఆరోపణలు చేసే రాహుల్ గాంధీ దీనిపై సమాధానం చెప్పాలి అని వ్యాఖ్యానించారు. ప్రతి మహిళకు చంద్రబాబు ముప్పై ఆరు వేల రూపాయలు బాకీ జగన్. ఏపీ పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మహిళలకు ప్రతి నెలా ఒక్క వెయ్యి ఐదు వందల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి సీబీఎన్ మోసం చేశారని వైసీపీ చీఫ్ జగన్ మండిపడ్డారు. రాష్ట్రంలో two point zero seven crores మంది మహిళలు ఉన్నారు. వీరిలో అరవై ఏళ్లు పైబడిన వాళ్ళను మినహాయిస్తే వన్ పాయింట్ ఎయిటీ కోట్ల మంది ఉన్నారు. వీరికి ఏటా పద్దెనిమిది వేల చొప్పున ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు కేటాయించాలి. అయితే రెండు బడ్జెట్లోనూ రూపాయి కూడా ఇవ్వలేదు. రెండేళ్లకు ఆయన ముప్పై ఆరు వేలు బాకీ పడ్డారు అని ఆరోపించారు. ఎయిర్పోర్ట్ పేరుపై దుమారం. వరంగల్లోని మామునూరులో ఏర్పాటు చేయనున్న ఎయిర్పోర్ట్కు రాణి రుద్రమదేవి పేరును పెట్టాలనే డిమాండ్ నెలకొంది. అక్కడి ప్రజలతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు ఈ పేరును సూచిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రుద్రమదేవి పేరు పెట్ట పెట్టినా పెట్టకపోయినా మూడు పాయింట్ ఐదు సంవత్సరాల తర్వాత మార్చేస్తామని బీఆర్ఎస్ శ్రేణులు ట్వీట్స్ చేస్తున్నాయి. మళ్లీ వచ్చేది తమ ప్రభుత్వమేనని హెచ్చరిస్తున్నాయి. చంద్రబాబు సమన్యాయం మాటల్లోనే, చేతల్లో లేదు హరీశ్రావు. ఢిల్లీలో చంద్రబాబు కారణంగా టీజీ ప్రాజెక్టుల డీపీఆర్లు వెనక్కి వస్తున్నాయని హరీశ్రావు అన్నారు. తెలుగు రాష్ట్రాలు తనకు రెండు కళ్లు అని చంద్రబాబు అంటున్నా అది చేతల్లో కనపడడం లేదని విమర్శించారు. ఇరు రాష్ట్రాలకు సమన్యాయం జరగాలనేది తన ఉద్దేశమైతే గోదావరిపై నిర్మిస్తున్న ప్రాజెక్టులపై అభ్యంతరం లేదని కేంద్రానికి లేఖ రాయాలన్నారు. కేంద్రాన్ని, సీబీఎన్ను ఎదిరించే ధైర్యం రేవంత్కు లేదని వ్యాఖ్యానించారు. నన్ను సస్పెండ్ చేసినా బీసీ ఉద్యమం ఆగదు తీన్మార్ మల్లన్న. టీజీ. తనను కాంగ్రెస్ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన బీసీ ఉద్యమం ఆగదని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న స్పష్టం చేశారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీడియాతో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన తప్పని, ఆ చిచ్చు కాగితం తగలబెట్టడం తప్పా అని ప్రశ్నించారు. కులగణన దేశానికి ఆదర్శంగా ఉండాలని అభిప్రాయపడ్డారు. కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే పకడ్బందీగా చేశారని, నూటికి నూరు శాతం చేస్తేనే సర్వే ఆదర్శమవుతుందని తెలిపారు.